ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవుల్లో ఎన్కౌంటర్ జరిగింది. గంగలూరు పిఎస్ పరిధిలో మావోలకు పోలీసులకు జరిగిన కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఘటనా స్థలం నుంచి ఐఎన్ఎస్ఏఎస్, ఎల్ఎంజీ వంటి ఆటోమేటిక్ ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్.
కొద్దిసేపటి కిందట ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా నలుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా అయితే సమాచారం అందుతుంది. ప్రస్తుతానికి ఇంకా ఎదురు కాల్పులు అనేది కొనసాగుతుంది. అక్కడ కాల్పులు జరిగినటువంటి ప్రాంతం నుంచి అయితే భారీగా కూడా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ఆయుధాలు కూడా చూడొచ్చు మనం, ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు మరి మరికొద్ది మరిన్ని కొన్ని ఆధునిక ఆయుధాలను అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ కీలక నేతలు ఉన్నట్టుగా అయితే పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయుధాలు దొరికిన ప్రకారం చూస్తే ఆయుధాలు ఎందుకంటే చాలా మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి నాయకులు వాడేవంటి ఆయుధాలు అక్కడ తుపాకులు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి అవి కొన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇక్కడ కీలక నేతలు ఉన్నారని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి అయితే ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయని కూడా అక్కడ తెలుస్తున్న సమాచారం మనకు అక్కడి నుంచి అందుతున్న సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా కూడా కాల్పులు కొనసాగుతూనే ఉన్న పరిస్థితి కాబట్టి నలుగురు అయితే చనిపోయారని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నారు. అంతేకాకుండా ఆయుధాలను అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు, గత రెండు మూడు రోజుల నుంచి కూడా భారీగా కూడా పోలీసులు అయితే కూంబింగ్ చేస్తున్న పరిస్థితి కాబట్టి దాదాపుగా కేంద్ర బలగాలతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసు బలగాలు కూడా ఈ ఆపరేషన్ లో పాల్గొన్నట్టుగా అయితే వాళ్ళు చెప్తున్న పరిస్థితి కాబట్టి పక్క సమాచారంతో ఈ ఎన్కౌంటర్ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ కీలక నేతలు ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. తునికాకు సంబంధించినటువంటి సీజన్ ఇప్పుడు, అంటే తునికాకు సంబంధించిన తునికాకు పోయాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక దిశ నిర్దేశం చేస్తారు. ఖచ్చితంగా తునికాకు కట్టకి ఇంత రేటు అని ఫిక్స్
అయితే నవీన్, గత రెండు నెలల నుంచి కూడా ఛత్తీస్గఢ్ బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి అటు చెర్లప బోర్డర్ కావచ్చు, సుక్మా జిల్లా కావచ్చు, బీజాపూర్ జిల్లా కావచ్చు, మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు అయితే గత రెండు నెలలుగా జరుగుతూ వస్తున్నాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ని ఏ విధంగా చూడొచ్చు?
ఎస్, మనం చూడొచ్చు, మావోయిస్టులు లేఖల మీద లేఖలు విడుదల చేస్తున్న పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి ఆ లో జరగనున్న లోక్సభ కానీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీన్ని బహిష్కరించాలని చెప్పేసి కూడా చాలా సార్లు కూడా రాష్ట్ర కమిటీ నుంచి కేంద్ర కమిటీ నుంచి కూడా లేఖలు విడుదలైన పరిస్థితి కనపడుతుంది. ఒక పక్క ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర బలగాలకు సంబంధించి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మకాం వేసినట్టు పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా మనం చూడొచ్చు అక్కడ మావోయిస్టుల ఆపరేషన్ కోసం దాదాపుగా కూమింగ్ కూమింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. భారీ ఎత్తున కూడా అక్కడ క్యాంపులు కూడా నిర్మాణం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ మావోయిస్టులు కూడా ఆ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఇటు ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ఏదైతే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా తెలంగాణలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్ని బహిష్కరించాలని చెప్పేసి కూడా వాళ్ళు లేఖల ద్వారా అయితే ఒక హెచ్చరికలు జారీ చేసినట్టు పరిస్థితి. కాబట్టి మనం చూడొచ్చు రెండు రోజుల కిందట రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఒక వార్నింగ్ లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే రోజు కూడా అక్కడ ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్న పరిస్థితి కాబట్టి అయితే ఈ ఎన్కౌంటర్ లో చోటా మోటా లీడర్లు మాత్రమే చనిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు జరుగు ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ లో కీలక నేతలు ఉండ ఉండి ఉంటారని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఛత్తీస్గఢ్ దండకారణ్య ప్రాంతాన్ని మొత్తం కూడా మావోయిస్టులు ఒక షెల్టర్ జోన్ గా చేసుకుని ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది వేసవి కాలం, మావోయిస్టులు ఆ అడవి అంటే అడవి అనేది చాలా తగ్గిపోతుంది ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా పచ్చదనం అనేది అడవి ఉండదు. కనుక కనీసం వాళ్ళు తాగడానికి నీళ్ల సౌకర్యం కూడా కావాలి కాబట్టి ఆ నదులు ఎక్కడైతే ఉన్నాయో నదులు కానీ ఆ కొద్దిగా కొద్దిగా ఉన్న థిక్ ఫారెస్ట్ వాళ్ళకి షెల్టర్ జోన్ గా ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని ఎంచుకొని అయితే కీలక నేతలు అక్కడ ఆ షెల్టర్ గా తీసుకుంటున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే మావోయిస్ట్
అయితే నవీన్, ఇప్పటికే జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. కొందరు గాయపడ్డట్టు కూడా సమాచారం ఉంది. అయితే వాళ్ళ దగ్గర నుంచి విలువైన ఆయుధాలు స్వంతం చేసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
ఎస్ అదే అంటే కీలక నేతలు చనిపోయారా లేదంటే మరి మరి ఎవరైనా చనిపోయారా అనేది కూడా చెప్తూ చెప్పాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఇంకా పూర్తి స్థాయిలో ఎన్కౌంటర్ కొనసాగుతుంది అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి దాదాపుగా నలుగురు మావోయిస్టులు చనిపోయారు. ఆయుధాలు కూడా చాలా కీలకమైనటువంటి ఆయుధాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టులు ఆ పోలీసుల దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉంటాయో ఆపరేషన్ పోయినప్పుడు అలాంటి ఆయుధాలనే ఇప్పుడు ఎన్కౌంటర్ లో దొరికిందని చెప్తున్నారు. ఆ ఆయుధాల ప్రకారం ఆయుధాలు దొరికిన ప్రకారం అక్కడ మావోయిస్టులు కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి పూర్తిగా కూడా ఈ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుందని కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో కేంద్ర బలగాలు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఆ ప్రాంతానికి ఎక్కడ కూడా చాలా దట్టమైన అడవి ప్రాంతంలో ఎన్కౌంటర్ జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఎవరు కూడా పోయి సాహసం చేసేంత ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పోలీసులు ఏదైతే ఉందో కేంద్ర బలగాలు కానీ అక్కడ ఉన్న రాష్ట్ర పోలీస్ బలగాలు కానీ హెలికాప్టర్ ద్వారా అయితే అక్కడ చేరుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. మరికొంతమందిని కూడా అక్కడికి అదనపు బలగాలను కూడా తెప్పించుకుంటున్నారు. ఎందుకంటే తీవ్ర తీవ్రంగా మావోయిస్టులు కూడా గాయపడ్డారు. ఖచ్చితంగా ఆ కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. వాళ్ళకి బుల్లెట్ షాట్స్ కూడా తగిలినాయని చెప్పేసి పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. వాళ్ళు చెప్తున్న సంఖ్య ప్రకారం దాదాపుగా పది మంది దాకా కూడా తీవ్ర గాయాలేదని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఎన్కౌంటర్ సంబంధించి పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇంకా ధృవీకరించలేదు.
Right
ఎందుకంటే ఈ ఎన్కౌంటర్ కొనసాగుతున్న నేపథ్యంలో కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా భావిస్తున్న పరిస్థితి కాబట్టి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దాదాపు మనం చూడొచ్చు ఆపరేషన్ హిడ్మాగా కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి హిడ్మాని హతం చేస్తే మావోయిస్టుల సంఖ్య అక్కడ తగ్గిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హిడ్మాను పట్టుకుంటానికి దాదాపు దాదాపు గత రెండు మూడు నెలల నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా బెటాలియన్ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
right
Pavan.
right thanks for the updates Naveen.